రాష్ట్రంలో సేవలందిస్తున్న అడ్వకేట్ల నైపుణ్యాలు, ప్రమాణాలు పెరగటానికి ప్రభుత్వం తెలంగాణ అడ్వకేట్స్ అకాడమీ ఏర్పాటు చేయాలని హైకోర్టు సీనియర్ న్యాయవాది రాపోలు భాస్కర్ కోరారు. ఈ మేరకు శనివారం ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బార్ కౌన్సిల్ కు ఆన్లైన్ ద్వారా వినతి పత్రం పంపారు. అనంతరం సైదాబాద్ కళ్యాణ్ నగర్లోని తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో పోలీస్ అకాడమీ, జ్యుడిషియల్ అకాడమీల తరహాలో అడ్వకేట్ అకాడమీ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని అన్నారు. అకాడమీ ఏర్పాటు ద్వారా రాష్ట్రంలోని పలు కోర్టుల్లో విధులు నిర్వహిస్తున్న యాభై ఐదు వేల మంది అడ్వకేట్స్ కు మారుతున్న చట్టాలు, చట్ట సవరణల గురించి తెలుసుకుని అధ్యయనం చేయడానికి ఉపయోగపడుతుందని అన్నారు. రాజేంద్ర నగర్లో నూతన హైకోర్టు భవనాన్ని నిర్మిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం అక్కడే ముప్పై ఎకరాల్లో అకాడమీ నిర్మించాలని, అకాడమీకి యాభై కోట్ల రూపాయల నిధులు కేటాయించాలని కోరారు. ప్రత్యేక రాష్ట్ర సాధన ఉద్యమంలో న్యాయవాదుల పాత్రను ప్రభుత్వం గుర్తించాలని, తెలంగాణ రాష్ట్రంలో అడ్వకేట్ అకాడమీ ఏర్పాటు చేయడం ద్వారా దేశంలోని ఇతర రాష్ట్రాలకు తెలంగాణను ఆదర్శంగా నిలవాలని ఆయన కోరారు.
క్లయింట్ యొక్క సమాచారాన్ని తీసుకొని పర్ఫెక్ట్గా చేయాల్సినటువంటి పనులు చే చేస్తారు. కానీ సబ్జెక్ట్ లేనప్పుడు క్లయింట్లతోటి ఇబ్బందులు అవుతున్నాయి. వేసేటటువంటి కేసులు కొన్ని డిస్మిస్ కావటం, క్లయింట్లకు డ్యామేజ్ కావటం, తర్ఫీదు లేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. కానీ రాష్ట్రంలో మీట్ కోర్ట్స్ లేవు, మ్యాక్ కోర్ట్స్ లేవు. ఈ అకాడమీలో ట్రైనింగ్, నిరంతర కంటిన్యూషన్ లీగల్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ పెట్టొచ్చు అడ్వకేట్ అకాడమీలో. తర్వాత అన్ని సబ్జెక్టుల మీద ఆర్బిట్రేషన్ అండ్ కన్సిలేషన్ యాక్ట్ కానీ, మీడియేషన్ యాక్ట్ కానీ, లేదు మారుతున్నటువంటి చట్టాల మీద సవరణలు కానీ, కొత్త చట్టాల మీద అవగాహన పెంచడం కానీ, ఇవన్నీ కూడా అడ్వకేట్లని ఒక తర్ఫీదు చేయటం కోసం ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి అందరు అడ్వకేట్లని ఒక మంచి పర్ఫెక్ట్ స్కిల్డ్ అడ్వకేట్లుగా రూపాంతరం చేయించడం కోసం ఈ రాష్ట్రంలో అడ్వకేట్స్ అకాడమీ అవసరం ఉంది. వెంటనే ముప్పై ఎకరాల భూమిని కొత్త హైకోర్టు దగ్గర కేటాయించాలని, ఆ తర్వాత యాభై కోట్ల రూపాయలు కేటాయించాలని, ఇమీడియట్గా ఈ రాష్ట్రంలో అడ్వకేట్ అకాడమీ ఏర్పాటు చేసి న్యాయవాదులందరికీ కూడా స్కిల్స్ పెంచేటటువంటి ఒక ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి గారికి రిప్రజెంటేషన్ ఇవ్వటం అనేటువంటి జరిగింది. అది ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
అడ్వకేట్స్ అకాడమీ
నలభై ఐదు నలభై నలభై ఐదు వేల మంది అడ్వకేట్లు ప్రాక్టీస్ చేసేది. గత మూడు నాలుగు సంవత్సరాలుగా చాలామంది అడ్వకేట్లు అడ్వకేట్లుగా ఎన్రోల్ కావటం అనేది జరిగింది. సుమారు ఒక యాభై యాభై ఐదు వేల మంది లేటెస్ట్గా ఉన్నటువంటి లెక్కల ప్రకారం అన్ని కోర్టులలో అడ్వకేట్లు మరి ప్రాక్టీస్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
విషయం ఏంటంటే, దేశవ్యాప్తంగా పోలీస్ అకాడమీలు ఉన్నాయి, జ్యుడిషియల్ అకాడమీలు ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో కూడా ఒక పోలీస్ అకాడమీ ఉంది, ఒక జ్యుడిషియల్ అకాడమీ ఉంది. మరి పోలీసులు చాలామంది పోలీసులు ఎస్ఐలు, సిఐలు, పోలీస్ కానిస్టేబుల్స్, ఎస్పీలు, డిఎస్పీల యొక్క అపాయింట్మెంట్ కాగానే వీళ్ళందరినీ తీసుకుపోయి పోలీస్ అకాడమీలో పెట్టి పెద్ద ఎత్తున ఎక్స్పర్ట్స్ అయినటువంటి అధికారులతోటి పోలీసులకు ట్రైనింగ్ ఇప్పించడం అనేది జరిగింది. అట్లే తెలంగాణ రాష్ట్రంలో జ్యుడిషియరీ డిపార్ట్మెంట్లో ఎంపికైనటువంటి జూనియర్ సివిల్ జడ్జీలు కానీ, సీనియర్ సివిల్ జడ్జీలు కానీ, జిల్లా జడ్జీలు జడ్జీలుగా ఎంపిక కాగానే వాళ్ళని తీసుకుపోయి జ్యుడిషియరీ సంబంధించినటువంటి జ్యుడిషియల్ అకాడమీలో పెట్టి పెద్ద ఎత్తున వాళ్ళకి కావాల్సినటువంటి స్కిల్స్ నేర్పేటటువంటి పని, జడ్జీలు ఎలా ఆర్డర్స్ రాయాలి, ఎలా జడ్జిమెంట్ చెప్పాలి, ఏ రకమైనటువంటి సైటేషన్లు వాడుకోవాలి, జడ్జిమెంట్లు వాడుకోవాలి, జడ్జీల యొక్క పాత్ర జూనియర్ సివిల్ జడ్జి కాదు మొదలు పెడితే సీనియర్ సివిల్ జడ్జి, జిల్లా జడ్జిలు ఏ రకంగా ఈ యొక్క వాళ్ళు స్పీడీ జస్టిస్ని ప్రొవైడ్ చేయాలి, కేసులను ఏ రకంగా నడపాలని వాళ్ళకు జ్యుడిషియల్ అకాడమీలో ట్రైనింగ్ ఇచ్చి మరి పంపడం అనేటువంటి జరిగింది. మరి అడ్వకేట్లుగా నమోదైనటువంటి ఎన్రోల్ అయినటువంటి అడ్వకేట్లకు ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి బార్ కౌన్సిల్ కానీ ప్రభుత్వం కానీ ఏ రకమైనటువంటి తర్ఫీజ్ ఇచ్చేటటువంటి పని, లీగల్ స్కిల్స్ పెంచేటటువంటి పని, లీగల్ ఎంపవర్మెంట్ పెంచేటటువంటి పని జరగటం లేదు. దానికి గల కారణం ఏంటంటే ఈ రాష్ట్రంలో ఒక అడ్వకేట్కి సంబంధించినటువంటి ఒక అకాడమీ లేదు, అకాడమీ లేదు. అయితే ఈ మధ్య ప్రభుత్వం రాజేంద్ర నగర్ మండలం బుద్వేల్లో ఒక వంద ఎకరాల భూమిని కేటాయించి కొత్త హైకోర్టు నిర్మాణానికి ఫండ్స్ కేటాయించడం, ల్యాండ్ కేటాయించడం అనేది అడ్వకేట్స్ అకాడమీస్ ఉన్నాయి. ఎక్కడ ఉన్నా లేకున్నా ఈ రాష్ట్రం ఒక పెక్యులర్ రాష్ట్రం. ఇది కొత్తగా రాష్ట్రం ఏర్పాటు చేయటం చేసుకోవడం, అడ్వకేట్ ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం కోసం న్యాయవాదులందరూ కూడా కోర్టులు బంద్ చేసి రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు, రాస్తారోకోలు, ఆందోళన చేసి ఈ రాష్ట్రం ఏర్పాటు చేయడం కోసం న్యాయవాదులు ప్రధానమైనటువంటి ఒక భూమికను పోషించారు. కొంతమంది దాడులకు గురైనరు, కేసులు పాలైనరు, ఇబ్బందులు పడ్డారు. ఈ రాష్ట్రంలో న్యాయవాదుల యొక్క సమస్యలు పరిష్కారం కావాలి, న్యాయవాదుల యొక్క స్కిల్స్ పెంచాలి, కొత్తగా ఎన్రోల్ అయినటువంటి న్యాయవాదులు పర్ఫెక్ట్గా ధైర్యంగా ఏ రకమైనటువంటి ఇబ్బందులకు గురి కాకుండా గౌరవంగా ఉండాలంటే ఈ రాష్ట్రంలో అడ్వకేట్స్ అకాడమీ అవసరం. అందుకనే వెంటనే ఈ రాష్ట్రంలో అడ్వకేట్స్ అకాడమీని ఏర్పాటు చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను.
ఇతర రాష్ట్రాలకి ఆదర్శంగా.
చెప్పండి.
ప్రతి రాష్ట్రంలో ఒక ఉమెన్ కమిషన్ ఉంటుంది, ప్రతి రాష్ట్రంలో జ్యుడిషియల్ అకాడమీ ఉంటుంది, ప్రతి రాష్ట్రంలో పోలీస్ అకాడమీ ఉంటుంది. మరి అడ్వకేట్స్ అకాడమీ ఎందుకు బెటర్? అడ్వకేట్స్ అకాడమీ పెట్టడం వల్ల అది ప్రభుత్వానికి పేరు వస్తుంది, ప్రజలకు న్యాయం జరుగుతుంది, ఎన్రోల్ అయినటువంటి న్యాయవాదులకు కూడా స్కిల్స్ పెరగటం, లీగల్ ఎంపవర్మెంట్ పెరగటం, దాంతో ఏంటంటే జ్యుడిషియరీ వ్యవస్థ పటిష్టం కావడం కోసం ఈ అడ్వకేట్ అకాడమీ అనేటటువంటిది బాగా ఉపయోగపడుతుంది అనేది ఒక ఆలోచన. అందుకని ఈ రాష్ట్రంలో అడ్వకేట్స్ అకాడమీని పెట్టాలి. దేశంలోనే ఈ తెలంగాణ రాష్ట్రం అడ్వకేట్స్ అకాడమీ పెట్టి ఒక లీగల్ ఎంపవర్మెంట్ పెంచింది అనేటటువంటి ఒక పేరు ఈ ప్రభుత్వానికి రావాలని నేను కోరుకుంటున్నాను.
ఈ తెలంగాణ ఉద్యమంలో కీలకంగా ఉన్న.
స్థలం ఇచ్చినటువంటి పక్కనే కొత్త హైకోర్టు కట్టబోయేటటువంటి దాని పక్కనే ఇంకా ప్రభుత్వ భూమి ఉంది. ఒక ముప్పై ఎకరాల భూమి ఇమ్మీడియట్గా తెలంగాణలో అడ్వకేట్ అకాడమీ పెట్టడానికి నిధి ల్యాండ్ కేటాయించాలి, పక్కన హైకోర్టు పక్కనే. దాంతోపాటు ఏంటంటే ఒక యాభై కోట్ల రూపాయలు కేటాయించి ఇమ్మీడియట్గా ఈ రాష్ట్రంలో అడ్వకేట్స్ అకాడమీని ఏర్పాటు చేయాలి. అడ్వకేట్ అకాడమీ ఏర్పాటు చేయటం వల్ల ఎన్రోల్ అయ్యేటటువంటి ప్రతి అడ్వకేటు మరి స్కిల్స్ పెంచేటటువంటి పని, ట్రైన్ చేయడానికి ఒక అడ్వకేట్ అకాడమీ అనేది బాగుంటుంది. అడ్వకేట్ అకాడమీ అనేది బాగుంటుంది. అంటే మారుతున్నటువంటి చట్టాలు, రకరకాల కొత్త చట్టాలు వస్తూ ఉన్నాయి. కొత్త చట్టాల మీద సెమినార్లు కండక్ట్ చేయటం, ఉన్నటువంటి చట్టాలు ఎప్పటికప్పుడు పరిస్థితులకు అనుకూలంగా, మారుతున్నటువంటి సమాజానికి అనుకూలంగా ఈ డిజిటలైజేషన్ కంట్రీలో అన్ని చట్టాలు కూడా మారటం అనేటువంటి జరుగుతుంది. ఇలా ఇండియన్ కాన్స్టిట్యూషన్ నూట ఆరు సార్లు అమెండ్మెంట్ చేసేది. గతంలో ఉండేటటువంటి క్రిమినల్ ప్రొసీజర్ కోడ్, తర్వాత సివిల్ ప్రొసీజర్ కోడ్, వీటన్నిటిని కూడా అమెండ్మెంట్స్ చేస్తూ చట్టాలని అమెండ్ చేస్తూ రకరకాల సవరణలు తీసుకురావడం అనేది జరుగుతుంది. మారినటువంటి సవరణలు, అమెండ్మెంట్స్, అడ్వకేట్లకు అవేర్నెస్ పెంచేటటువంటి పని, మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా మారినటువంటి చట్టాల మీద, అమెండ్మెంట్స్ మీద ఒక అవగాహన కల్పించడం కోసం, ట్రైన్ చేయడం కోసం అన్ని రంగాలలో, అన్ని సబ్జెక్టులలో అడ్వకేట్స్ యొక్క స్కిల్స్ పెంచడం కోసం, అందరినీ తర్ఫీదు చేయడం కోసం ఈ రాష్ట్రంలో అడ్వకేట్స్ అకాడమీ అనేటువంటిది అవసరం. అడ్వకేట్ అకాడమీకి ఇమీడియట్గా ముప్పై ఎకరాల భూమిని కేటాయించాలని, వంద కోట్ల రూపాయలు తక్కువలో తక్కువ యాభై కోట్ల రూపాయలు ఈ అకాడమీ నిర్మాణం చేయడం కోసం, భవనాలు నిర్మాణం చేయించడం కోసం వెంటనే ఈ తెలంగాణలో అడ్వకేట్ అకాడమీ దానికి సంబంధించినటువంటి స్థలం అలాట్ చేయటం, యాభై కోట్ల రూపాయలు నిధులు అలాట్ చేసి అడ్వకేట్స్ అకాడమీని నిర్మించాలని, ఎస్టాబ్లిష్ చేయాలని నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి, సంబంధిత లా సెక్రటరీకి వీళ్ళందరికీ కూడా ఫ్యాక్స్ ద్వారా మెమోరాండం పంపడం అనేటువంటి జరిగింది. ఇమీడియట్గా నేను ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, డిమాండ్ చేసేది ఏంటంటే, ఈ రాష్ట్రంలో యాభై వేల పైచీలకు న్యాయవాదులు ఎన్రోల్ అయినరు. చాలామంది పేద ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని కులాలలో పేదలందరూ కూడా ప్యాషన్ తోటి పనిచేయాలన్నట్టు ఒక మంచి ఆలోచన కొద్దీ ప్రాక్టీస్ చేయడం కోసం ముందుకు వస్తుర్రు, వచ్చిండ్రు. చాలామంది అడ్వకేట్లుగా ఎన్రోల్ అయినరు. యాభై యాభై ఐదు వేల మంది పైన ఎన్రోల్ అయినరు. వీళ్ళందరికీ సరి అయినటువంటి ఒక శిక్షణ ఇచ్చేటటువంటి యంత్రాంగం అడ్వకేట్ అకాడమీ లేకపోవడం మూలంగా సబ్జెక్టు నేర్చుకోలేక, బెంచీల దగ్గరకు పోయి రిప్రజెంటేషన్ చేయలేక, సరైనటువంటి అవగాహన లేకపోవడం మూలంగా క్లయింట్లకు కూడా ఒక రకంగా డ్యామేజ్ జరుగుతున్నటువంటి పరిస్థితి.